నాయకత్వాన్ని బట్టి ఉంటుంది. భీష్ముడు ఎట్టి పరిస్థితుల్లో కౌరవుల్లో ఎవరిని గాడి తప్పనివ్వలేదు, తోలు తీస్తానని చెప్పాడు. 10 రోజుల్లో పాండవుల వైపు నుంచి కానీ కౌరవుల వైపు నుంచి అధర్మం జరగలేదు. కౌరవుల వైపు నుంచి కూడా భీష్ముడు కూడా చేయవలసిన యుద్ధం అంతా చేశాడు. ముఖ్యంగా మూడవ రోజు భగవంతుడు ప్రత్యక్షంగా పాత్ర వహించవలసి వచ్చింది. 10 రోజుల్లో భీష్ముడిని ధాటికి తట్టుకోలేక మూడవ రోజు మళ్ళీ 9వ రోజు 2 సార్లు ఆయన ఆయుధం పట్టే ప్రయత్నం చేశాడు. వ్యాసభారతం సాక్షి, ఒకసారి కాదు. ఎప్పుడంటే మూడో రోజు యుద్ధం జరుగుతూ ఉంటే భీష్ముడు తన పరాక్రమం అంతా చూపించాడు. ఎందుకంటే దుర్యోధనుడు యుద్ధానికి ముందే అడిగాడు, తాత నువ్వు తలుచుకుంటే పాండవుల్ని మొత్తం ససైన్యంగా ఎన్ని రోజుల్లో వేసేయగలవన్నాడు. ఒకరోజు చాలు, కానీ నేను తలుచుకోను అని లోపల అనుకున్నాడు ఆయన. అది లెక్క. ఒకరోజు చాలు అన్నాడు, కానీ నేను తలుచుకోను అని లోపల అనుకున్నాడు. నాటకంలో పై డైలాగులు వేరుగా తనలో డైలాగులు ఉంటాయి. ఒక్కరోజు చాలు దుర్యోధన అని చెప్పి తనలో నేను తలుచుకోను, నేను చంపను, నాకేం పని అంతే అని తలుచుకుంటే అయిపోయింది. తలుచుకున్నాడు మూడో రోజు. ఎందుకంటే రెండో రోజు రాత్రి దుర్యోధనుడు వచ్చి రేవెట్టాడు అక్కడ. నీకు వాళ్ళంటే ప్రేమ, నీకు ఆ మాట ఇప్పుడు చెప్పదేమో ఈ వెధవకు మొదటి నుంచి తెలీదా? భీష్ముడికి వాళ్ళ మీద ప్రేమ ఉండకపోతే వీళ్ళ మీద ఎందుకు ఉంటుందండి? అసలు భీష్ముడు అనేవాడు రాజ్యత్యాగం చేయకపోతే దుర్యోధనుడు వాడు ఆడావుడు చేయడానికి ఇక్కడ పుడివంగాబడి ఎన్నడో చెరకు పిప్పిన్ బోలే మాచేయనిది అని హరిశ్చంద్ర నాటకంలో విశ్వామిత్రుడు అంటాడు. అలాగే భీష్ముడు చెరుకు పిప్పిలాగా నవిలేసి వదిలేసిన రాజ్యం కోసం వీళ్ళు కొట్టుకు చచ్చారు. కానీ ఆయనే బ్రహ్మచర్యం పాటించకుండా రాజ్యం నాదే పెళ్ళి నాదే అంటే వీళ్ళు చేసేదే ఉందండి ఇక్కడ. ఆ భీష్ముడు పరిపాలించిన భారతం ఎంత బాగుండేది. ఆ భీష్ముడు మూడో రోజు భయంకరంగా పరాక్రమిస్తుంటే పాండవ సైన్యం పరుగులు పెట్టింది. అర్జునుడు ఎక్కడో ఉన్నాడు, రాలేకపోతున్నాడు. వచ్చాడు. అప్పుడు కృష్ణుడు సారథ్యంగా అర్జునుడు కూడా తట్టుకోలేకపోతున్నాడు. బాణాలు వేస్తూనే ఉన్నాడు, భీష్ముడు ముందు నిలబడలేకపోతున్నాడు. ఆయన వయస్సు 250 సంవత్సరాలు, ఈయన వయస్సు భారతం లెక్కల ప్రకారం 60 ఏళ్ళు. అర్జునుడి వయస్సు 60 ఏళ్లవాడు 250 సంవత్సరాల పైన ఉన్నవాడు ముందు తట్టుకోలేకపోతున్నాడు. అందరూ పారిపోతున్నారు. సాత్యకి కృష్ణుడికి కజిన్, పినతండ్రి కొడుకు, ఆయన యుద్ధం మధ్యలోకి వచ్చి రండి రండి పర్వాలేదు, అర్జునుడు వస్తున్నాడు, కృష్ణుడు వస్తున్నాడు, రండి వెళ్ళిపోకండి అని పారిపోతున్న పాండవ సైనికుల్ని వెనక్కి పిలుస్తున్నాడు. వెంటనే కృష్ణుడు గొళ్ళు మండింది, రాకూడని కోపం అక్కడ వచ్చింది ఆయనకి. అర్జునుడికే చూశాడు, ఏడు యుద్ధం చేస్తున్నావా, దీపావళి బాణసంచ ఏమైనా వేస్తున్నావా అని అడిగాడు. ఒళ్ళు మండి, నువ్వు బాంబులు వేస్తావా బాణసంచ పేలుస్తావా, పండుగ అనుకుంటున్నావు ఇక్కడ? కోప్పడ్డాడు. నిజంగానే కోపం రావాలి అక్కడ, లేకపోతే అర్జునుడు యుద్ధం చేయడు. బావా బావా అది కాదు, ఎదురు భీష్ముడు అవని దేవత దేవేంద్రాదులు ఉండని యుద్ధం చేయాలా వద్దా? భగవద్గీత ఎందుకు చెప్పాం?
నువ్వు చేస్తావా నన్ను చేయమంటావా అని యుద్ధం దిగాడు. దిగి సాత్యకిని అన్నాడు, ఏ యాంతి తే యాంతు శిని ప్రవీర ఏపి స్థితా సాత్వత తేపి యాంతు. వ్యాసభారతంలో శ్లోకం అమ్మ చదువుతుంటే నాకు ఒళ్ళు గగురు పొడుస్తుంది. పరమాత్మ అవసరమైతే మన కోసం యుద్ధంలోకి ఎలా దిగుతాడో నాకు నమ్మకం వచ్చింది ఆ రోజు నుంచి. ఆ మాట చదివాక మన కోసం దిగుతాడు, మన కోసం దిగుతాడు, సందేహం లేదు. ఏ యాంతి తే యాంతు శిని ప్రవీర ఏపి స్థితా సాత్వత తేపి యాంతు. భీష్మం రథాత్ పశ్య నిపాత్యమానం, భీష్మం రథాత్ పశ్య నిపాత్యమానం, ద్రోణం చ సంఖ్యే సగణం మయాద్య. భీష్మం రథాత్ పద్య నిపాత్యమానం, భీష్మం రథాత్ పశ్య నిపాత్యమానం, ద్రోణం చ సంఖ్యే సగణం మయాద్య. ఒక దూకు దూకాడు సారథి స్థానం నుంచి. ఈ పెద్ద మనిషి చేయమంటే జరిగే యుద్ధం జరిగాడు. బాణాలు వేస్తున్నాడు ఇక్కడ, బాణాలా వేణ బాణసంచ చిచుబుడ్లా, అవేం బాణాలు, అదే వేసే విధానం భీష్ముడితోటి అని చెప్పి సాత్యకిని ఏమన్నా అంటే, పారిపోయే సైనికుల్ని పిలుస్తున్నామంటే వాళ్ళ ప్రాణాలు లోకుగా ఉన్నాయా, నీ ప్రాణం నా ప్రాణం ఇక్కడ పెట్టుకుంటా సైనికులను వేయమంటావా, వద్దు అంటున్నాడు. చూడండి భగవంతుడి యొక్క పాత్ర ఎంత ఖచ్చితంగా ఉంటుందో. ఏ యాంతి తే యాంతు సిని ప్రవీర, సిని వంశానికి చెందిన మహావీరుడువేన ఓ సాత్యకి వెళ్ళే వాళ్ళని వెళ్ళని పిలవక, అది మనకు అవమానం. అంతేకాదు ఏపి స్థిత సాత్వత తేపి యాంతు, ఈ ఉన్నవాళ్ళను కూడా వెళ్ళిపోని అంటే అర్జునుడికి కూడా అదే హెచ్చరిక, నువ్వు కూడా పో ఇంటికి, భగవద్గీత చదువుకో, నేను చేస్తా యుద్ధం, ఎందుకు దిగావు? ఆవేళేమో పడకసీల్లో నేను పడుకుని ఉంటే ఇంటికి వచ్చి నా నిద్ర మధ్యాహ్నం నిద్ర పాడు చేసి నాకు సాయం రా అంటావు, నా రథంలో కూర్చో అంటావు, ఆయుధం పట్టినట్టు అబ్బా ఆయుధం కూడా పక్కలేదు నీకు అరగంటకు ఒకసారి పాలు కాఫీ టీ ఇస్తానంటావు, ఇప్పుడేమో యుద్ధం చేయవు ఇక్కడ. ఇది భగవంతుడి పాత్ర. ఆయనకు ఒళ్ళు మండింది, కోప్పడ్డాడు, నిజంగానే కోప్పడ్డాడు. సత్యభామ మీద కూడా కోప్పడలేదు, ఆవిడ కోపగిస్తే పడ్డాడు పాపం. ఇక్కడ మాత్రం కోప్పడ్డాడు ఖచ్చితంగా, ఎందుకంటే ధర్మం, ధర్మం కోసం. ధర్మం గెలవాలంటారు, మీరు గెలిపిస్తే గెలుస్తుంది అయ్యా, ఊరికే ఇలా ఆశీర్వదిస్తే గెలిచిపోతుందా? మీరు గెలిపించాలి కదా, మీరు ఏం చేశారు? భీష్ముడితో యుద్ధం చేసే విధానం వేరు, అభిమన్యుడితో యుద్ధం చేసే విధానం వేరు, దుర్యోధనుడితో యుద్ధం చేసే విధానం వేరు. అది నీకు తెలియదా అర్జున? ఏం నేర్చుకున్నావు ద్రోణాచార్యుల దగ్గర? భీష్ముడి మీద వేసే బాణాలు ఇవే. అందుకని ఏ యాంతి తే యాంతు సిని ప్రవీర, వెళ్ళే వాళ్ళని వెళ్ళని, ఏపి స్థిత సాత్వత తేపి యాంతి, ఈ ఉన్న వాళ్ళని కూడా పొమ్మను, ఎవడక్కర్లేదు. ఇప్పుడు చూడు నేనేం చేస్తాను, భీష్మం రథాత్ పశ్య నిపాత్యమానం, ఉన్నట్టుండి నేను ఎక్కడే నేల మీద నిలబడి భీష్ముడిని కింద పడేస్తా రథమించి. ద్రోణం చ సంఖ్యే సగణం మయాద్య, ద్రోణాచార్యుల్ని, ఆయనకి సహాయంగా వచ్చిన అశ్వత్థామని, ఆయనకి వచ్చినటువంటి గురువు శిష్య గణాన్ని మొత్తం అందరినీ సంఖ్యే ఈ యుద్ధంలో వేసి పారేస్తా, మీరెవరూ యుద్ధం చేయరని నాకు అర్థమైంది అని ముందుకు వచ్చాడు. అప్పుడు అర్జునుడు దిగొచ్చి కాళ్ళు పెట్టుకున్నాడు, బావా బావా క్షమించు క్షమించు, నేను చేస్తా, ప్రాణత్యాగమైనా చేస్తా, నువ్వు ఆయుధం పట్టుకోవద్దు, నువ్వు ఆయుధం పట్టుకోవద్దు అని వెనక్కి లాగారు. అదిగో ఆ రూపాన్నే భీష్మ ఏకాదశి నాడు భీష్ముడు స్మరించాడమ్మా.
నా కోసం రథం యుద్ధం దిగాడు, నా కోసం యుద్ధం చేస్తున్నాడు, కృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడు అన్నాడు. కోపగించిన కృష్ణుడు భీష్ముడికి అందంగా కనపడ్డాడు, అర్జునుడికి ప్రాణాంతకంగా కనపడ్డాడు. ఇదే ఎమోషన్స్ తేడా అంటే ఇది. అర్జునుడికి ప్రాణాంతకంగా కనపడ్డాడు, భీష్ముడికి ఎలా కనపడ్డాడు? What a beauty! హయరింకాముఖ ధూళి ధూసర పరిన్యస్తాలకోపేతమై, హయరింకాముఖ ధూళి ధూసర పరిన్యస్తాలకోపేతమై, రయజాత శ్రమతోయ బిందుయుతమై, రాజిల్లు నిమ్మోముతో అజానుబాహుం అరవిందదళాయతక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామచంద్రుని రూపం గుర్తొచ్చింది భీష్ముడికి, రామాయణం చదివి ఉన్నాడు కాబట్టి. ఏమందంగా ఉన్నాడు, ఏమందంగా ఉన్నాడు, అసలు ఇంత అందగాన్ని చూస్తున్నాను నేను, యుద్ధం పక్కనెట్టు వీడి చేతిలో చచ్చిపోయినా మంచిదే అని ఆయన అందాన్ని వర్ణిస్తున్నాడండి. హయరింకాముఖ ధూళి ధూసర పరిన్యస్తాలకోపేతమై రయజాత శ్రమతోయ బిందుయుతమై రాజిల్లు నిమోముతో జయమున్ పార్థునకిచ్చు వేట్క, జయమున్ పార్థునకిచ్చు వేట్క అని నా శస్త్రాకతించాల నొచ్చియు పోరించు మఖానుభావుని ఎదలో చింతింతు అశ్రాంతమున్. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం వెల్ల కప్పికొనగా, కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం వెల్ల కప్పికొనగా, ఉరికిన నోర్వక ఉదరంబులోనున్న జగముల వేరేగున జగతి కదల చక్రంబుతో తెంచి చనుదెంచు రయమున పైనున్న పచ్చని పటము జార, చక్రంబుతో తెంచి చనుదెంచు రయమున పైనున్న పచ్చని పటము జార, నమ్మితి నాలావు నగుబాటు చేయక మన్నించుమని క్రీడి మరల దిగువ కరికి లంఘించు సింగంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్నుగాతు, నేడు భీష్ముని చంపుదు నిన్నుగాతు, విడువు మర్జున విడువు మర్జున అనుచు మద్విశిఖ వృష్టి మద్విశిఖ వృష్టి తెరలి చనుదెంచు దేవుండు దిక్కు నాకు. ఇక్కడ గమనించండి, భీష్ముడు భయపడలేదు, బాధపడలేదు. ఇంత అందగాన్ని శ్రీమన్నారాయణమూర్తిని నా ఎదురుగా చూస్తున్నా, నేనంత అదృష్టవంతుణ్ణి, నా పరాక్రమం గురువుతో యుద్ధం చేసినప్పుడు కూడా ధన్యం కాలేదు పరశురాముడితో, ఇప్పుడు ధన్యమైంది, కృష్ణుడిని దించగలిగా కిందికి నా కోసం దిగుతున్నాడు ఆయన. అంటే భగవంతుడి యొక్క ప్రేమ గమనించండి. కృష్ణుడు అంటే ప్రేమ, రాముడంటే ధర్మం. రాముడు ధర్మాన్ని తప్పడు, కృష్ణుడు ప్రేమ కోసం ధర్మం లేదు గర్మం లేదు I love him అంటాడు అంతే. అది కృష్ణుడికి తేడా. నాకు అవన్నీ అనవసరం, అర్జునుడు నా భక్తుడు, I love him, నేను ప్రేమిస్తున్నాను వాడిని, వాడు చచ్చిపోతున్నాడు ఇక్కడ, నాకు ధర్మం చెప్తారు మీరు, వేసేస్తాను భీష్ముడిని అంటే ఆయుధం పట్టననే మాట తప్పడే లేదా? రేపు పొద్దున ప్రింట్ మీడియా వాళ్ళు రాస్తారా లేదా? మాట తప్పిన కృష్ణుడు, దాని మీద డిస్కస్.
దానికి సిద్ధపడిపోయాడు. నాకు అనవసరం, మీరు ఏ చర్చలైనా పెట్టుకోండి, నాకు ఏ ధర్మంలో ఇస్తే చేస్తాను. వాడు చచ్చిపోతున్నాడు అక్కడ, నా భక్తుడు, వాడికి నేను మాట ఇచ్చాను. భీష్ముడే నగ్గని, భీష్ముడు కృష్ణుడి చేత ఆయుధం పట్టించాడని పేపర్లో వాడు రాసుకొని నాకేం పర్వాలేదు, నా భక్తుడు నేను కాపాడుకోవాలి. ఇది భగవంతుడి ప్రేమ. అంచేత కృష్ణుడు అంటే ప్రేమ. ధర్మం తర్వాత విషయం, ధర్మం కోసమే ఆ ప్రేమ. కానీ ప్రేమ ప్రేమే, అది ధర్మాన్ని మించింది. తల్లి బిడ్డ కోసం ఏ త్యాగమైనా చేస్తుంది, ధర్మం అనవసరమా, ప్రేమ అదంతే. ఆ ప్రేమ మళ్ళీ భగవంతుడికి ఉంటుంది.